గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏంటంటే స్వామి యొక్క స్వరూపము వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి వచ్చింది. చిన్న వయసులో ఆయన చేసినటువంటి చేష్టలు, ఆయన చేసినటువంటి ప్రవర్తన అది ప్రజలకు నచ్చలేదు. అప్పుడు ఆయన్ని పిచ్చి వెంకయ్య అన్నాడు. పిచ్చి వెంకయ్యే మహాత్ముడుగా తయారయ్యాడు. పిచ్చి వెంకయ్యే అపురూపమైన మనిషిగా తయారయ్యాడు. పిచ్చి వెంకయ్యే మనిషిగా తయారయ్యాడు. మనిషి మామూలు మనమందరం కూడా మనుషులు. మనిషి అంటే ఉత్కృష్ట ఉత్కృష్టమైనటువంటి గుణాలు పొందినటువంటి వాడే మహామనిషి. అటువంటి మహామనిషిగా ఉండి గురువుగా అయ్యి సద్గురువుగా మారిపోయాడు. ఇక్కడ ఇది కార్తీక మాసం. కార్తీక మాసంలో జ్యోతిని గురించే మనం చెప్పుకుంటా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోయిన రెండు వారం క్రితం కూడా జ్యోతిని గురించి సంపూర్ణంగా మనం తెలుసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. కార్తీక మాసం పూర్తిగా కావలసిగా ఉంది. ఈ మాసంలో అసలు జ్యోతిని గురించి కొంత తెలుసుకోవడం మనకు అవసరం. ఓకే, సమస్య మా దయచేసి కూర్చోండి. కలియుగంలో చీకటి అలముకున్నటువంటి మానవ జీవితాలు మనసులంతా కూడా చీకటితో అలుముకో అలుముకొని ఉన్నాయి. ఈ తమస్సు అంటే చీకటిని పారద్రోయాలి. అందుకనే తమసోమ జ్యోతిర్గమయ. ఈ జ్యోతి అనేది మనకి ఏ రకంగా సంప్రాప్తిస్తుందంటే ఈ పరమాత్మ ద్వారా సంక్రమిస్తుంది. ఈ మనకి ఈ ప్రపంచంలో విపరీతమైనటువంటి జ్యోతి, విపరీతమైనటువంటి కాంతి, విపరీతమైనటువంటి శక్తి ఒక్కరి ద్వారానే లభిస్తుంది. ఆయనే సూర్య భగవానుడు. ఈ సూర్య భగవానుడి ద్వారా వస్తుంది. ఈ ఈ చంద్రుడికి కూడా ఆ శక్తి వస్తూ ఉంది. అక్కడి నుంచి భూమికి కూడా ఆ శక్తి ఉంది. భూమికి కాంతి లేదు అనుకోబాకండి. చంద్రమండలం పోయినప్పుడు అక్కడ పరిశోధన చేస్తే రాత్రిపూట ఈ ఇక్కడ వెలుగు చంద్రుడి మీద ఉన్నటువంటి వెలుగే భూమి మీద కూడా కనిపిస్తూ ఉంది. ఈ భూమి ఆకర్షణ శక్తి వల్ల సూర్యకాంతిని గ్రహించి మళ్ళీ దాన్ని విడుదల చేస్తూ ఉన్నది. ఈ భూ భూమి కూడా ఒక శక్తి అనేది ఉంది. తర్వాత ఈ ఈ భూమి మీద ఉన్నటువంటి జీవులందరిలో కూడా ఈ కాంతి రూపం ఉంది, ఈ జ్యోతి రూపం ఉంది. అందరూ కూడా శక్తివంతులే. మన శక్తివంతులు కాదనుకోవడానికి వీల్లేదు. ఆ శక్తిని దైవ జ్ఞానంతో, జాగ్రత్తగా వినండి, దైవ జ్ఞానంతో ప్రజ్వలిస్తే మహాశక్తిగా తయారవుతుంది. అదే ఋషులు అయ్యారు. ఈ ప్రపంచంలో ఈ శక్తి అనేది ఉన్నది. తర్వాత ఏంటంటే ఈ చీకటిని మనం తొలగించుకోవాలి. దీనికి కార్తీక మాసంలో దీపాలు వెలిగించి ఈ జన్మరాహిత్య మార్గం అనేది మనం ఎత్తుక్కోవాలా. ఇది కార్తీక పురాణంలో మనం చెప్తూ ఉన్నది. శ్రీ శ్రీ భారతీంద్ర మహాస్వామి వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, కార్తీక మాసంలో దీపం వెలిగించినా, దీపం వెలిగించేవాడు చూసినా, ఏ కాంతి చూసినా కూడా అది జీవితాంతం ప్రజ్వలిస్తుంది, అది తేజోమయంగా చేస్తుంది అని చెప్పి మహాపురుషుల యొక్క వాక్యం. తర్వాత ఇది ఇది ఒక రకమైనదైతే ఇంకొక రకమైనటువంటి దీపం ఉంది. దీన్ని ధర్మ దీపం అంటారు. కార్తీక మాసంలో మనం పెట్టే దీపాలు చాలా ఉన్నాయి. దానం చేస్తాం మనం. దీపదానం చేసినందువల్ల మనకి ధర్మం వస్తుంది. ఆ ధర్మం వల్ల ఎలిగేది ధర్మజ్యోతి. ఒకరికి దానం చేసినందువల్ల మనలో ఉన్నటువంటి వెలుగు ప్రకాశిస్తుంది అని చెప్పడం అన్నమాట. దీన్ని ధర్మజ్యోతిగా ఉండి ఇది కొన్ని వేల యుగాల దాకా కూడా ఈ అగ్ని తేజస్సుగానే ఉంటుంది అని చెప్పి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి వాళ్ళు, తర్వాత ఈ సరస్వతి స్వామి కూడా ఈ కంచి కామకోటి పీఠాధిపతి కూడా చెప్పినటువంటి విషయం ఇదే. తర్వాత నెక్స్ట్ తర్వాత దీపం ఏంటంటే భక్తి సామ్రాజ్యాన్ని పోషించేటటువంటి దీపం. మనం అందరం వచ్చాం, మానవులుగా వచ్చాం. మనం పశువు బాపడబాకండి. పశువులు అంటే పరివర్తన లేనటువంటి వాళ్ళు. దీన్ని మనల్ని ఈ పుట్టినటువంటి పశువుల్ని మానవులుగా తయారు చేసేటటువంటి వాడు శంకరుడు, పశుపతి అన్నారు ఆయన. అందువల్ల ఏంటంటే ఈ భక్తి ఈ దీన్ని ఈ కార్తీక మాసంలో శివుడు, విష్ణువు అందరూ కూడా, ఈ బ్రహ్మ వీళ్ళందరూ కూడా త్రివర్తి సంయుక్తం అంటే భక్తి సామ్రాజ్యాన్ని జ్యోతి స్వరూపంగా కాపాడటానికి మూడు రూపాల్లో వచ్చి మన మన చేత జ్యోతులు వెలిగిస్తున్నారు అన్నమాట. అది తర్వాత మనిషి తరించాలంటే శరీరం కావాలా, శరీర ఆత్మ కావాలా, బుద్ధి కావాలా? ఈ మూడు లోకాలు ఏకమైనటువంటిదే జ్యోతి. మనం వెలిగిస్తేటటువంటి దీపశిఖ కేవలం జ్యోతి అంటే మనం వెలుగనుకోకాకండి, దీంట్లో ఇంత అంతరార్థం అనేది ఉంది. ఒక్కసారి దీపం కనుక మనం వెలిగిస్తే జీవితంలో ఒక్క జాగ్రత్త ఉండండమ్మా, ఒక్కసారి మనం దీపం వెలిగిస్తున్నా, దీపం చూసినా మనలో జ్యోతి ఏంటంటే ఆత్మజ్యోతి. ప్రతి ఒక్కరిలో జీవాత్మ పరమాత్మ ఉంది. ఈ ఆత్మజ్యోతిని వెలిగించుకోవాలా? ఈ ఆత్మజ్యోతిని వెలిగించుకోవాలంటే మనం జ్యోతి వెలిగించాలి. మన జ్యోతి వెలిగించినప్పుడు ఈ ఆత్మలో ఆత్మజ్యోతి అనేది ప్రకాశిస్తుంది. జీవాత్మ మనలో ఉన్నది, పరమాత్మ బయట ఉంది. ఈ పరమాత్మ యొక్క జ్యోతి సంకేతాలు మనం తీసుకుంటాము. ఆ జ్యోతి సంకేతాలను మనం తీసుకున్నప్పుడు పరమాత్మ యొక్క వెలుగు మనలో ప్రవేశిస్తుంది. అందుకనే కార్తీక మాసంలో మనం జ్యోతి వెలిగించేటటువంటి దానికి ముఖ్యమైన కారణం. తర్వాత అంతేకాదు, మనకి ఎన్నెన్నో వ్యాధులు ఉంటాయి, కర్మ సంచితాలు ఉంటాయి. మనం ఎన్నెన్నో వ్యాధులు మనం పుట్టుకతోనే మనం తెచ్చుకున్నాం. ఈ కర్మంతా తీరదు. ఎన్నో జన్మల నుంచి చేసుకున్నటువంటి కర్మయోగము దీపం వెలిగిస్తే పోతుంది. కనీసం కొంతైనా తగ్గి మనిషి మనిషిలో ఉన్నటువంటి వెలుగుని ప్రకటించ ప్రకటితం చేసేటటువంటి జ్యోతి జ్ఞానజ్యోతి. ఈ జ్ఞానజ్యోతి అంతా కూడా మనం ఈ ఈ రకరకాలైనటువంటి వ్యాధుల రూపంలో ఉండి నయం చేయడానికి ఉద్భవించినటువంటి అణుశక్తి. ఈ అణుశక్తి అంతా కూడా మనకి ఎక్కువగా ఈ దీపం వల్ల వస్తుంది. కానీ ఈ దీపం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఆలోచిస్తే అవధూతలు వెలిగించినటువంటి దీపం, జాగ్రత్త వినండి, మా వెంకటేశ్వరరావు కూడా అవధూతే. అవధూతలు వెలిగించినటువంటి దీపము మామూలుగా మానవుడు వెలిగించినటువంటి దీపం కంటే వెయ్యి రెట్లు ప్రభావం. అంటే మన కోసంగా అవధూతలు జ్యోతి ప్రభ ప్రజ్వలిస్తున్నారు. ఎందుకోసం? ప్రపంచాన్ని ఉద్ధరించడానికి కోసం. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇంకా విశేషం ఏంటంటే మనకి కృతజ్ఞత అనేది ఉండాలి. మనం ఎక్కువ మంది కృతజ్ఞతాభావం లేనటువంటి మనుషులుగా తయారైపోయి దేవుడు నాకేం చేయలేదు, నా కర్మ ఇంతే అని ఏడుస్తూ ఉంటాడు ఈ మనిషి. కానీ దేవుడు దైవంలోనే అన్ని సుఖాలు అనుభవిస్తాడు, అన్నీ కావాలనుకుంటాడు, కోరికలన్నీ నెరవేరుతుంటాయి. ఎంత చేసిన ఈ అంతుబట్టని వింత కోరికలు మనిషిని అల్లాడిస్తూ ఉంటాయి. మనిషి కామనా వాసానికి అలవాటు పడ్డాడు. కామన అంటే కోరికలు. వెంకయ్య స్వామి ఇంతమంది వచ్చారు. మీరు మీరు తండ్రి మీ బిడ్డల యొక్క యోగక్షేమాలు అడుగుతారు, మిమ్మల్ని అడుగుతారు, ఇక రకరకాలైనటువంటి కోరికలు. ఈ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెంకయ్య స్వామి నెత్తి మీద ఒక రాయి పెట్టుకుంటారు. ఇది నిజమైనటువంటి విషయం. ఈ కోరికలే రాళ్ళు. మీరు కోరికలు అడగాల్సినటువంటి అవసరం లేదు. వెంకయ్య స్వామి అడుగు పెడితే ఎన్నో జన్మల సుకృతం ఉండి మీరు ఈ గుడికి అడుగు పెట్టారు. ఈ అడుగు పెట్టడమే మీ కోరికలు అనే దానికి ప్ర సాఫల్యం జరుగుతుంది. కోరికలు అనేది చెప్పి ఆయన నేను ఎందుకు వచ్చాను, నా కోరిక తీ, నా కోరిక నెరవేర్చని అడగాల్సిన అవసరం లేదు. మీరు ఎందుకు వచ్చింది పరమాత్ముడికి తెలుసు. ఆయన ముఖం చూడంగానే ఇవన్నీ మర్చిపోతాం. కానీ మన కోరిక కూడా నెరవేరుతుంది. వెంకటేశ్వర స్వామి దగ్గరికి మనం ఎన్నో కోరికలు ఇచ్చుకొని పోతాం, ఎంతో ఆరాటపడిపోతాం. కానీ ఒక్క నిమిషం మనం ఉండదు. కానీ ఆ ఒక్క నిమిషంలో జరిగే విచిత్రం ఏంటంటే వెంకటేశ్వర స్వామి దగ్గర మీ కళ్ళు మూతపడతాయి అక్కడ. ఆవులు ఇద్దరు వస్తాయి, కళ్ళు మూతపడతాయి, కళ్ళు తెరవాలన్నా కూడా మీ శక్తి చాలదు. అంటే ఈ బయట ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపము మిమ్మల్ని బంధించి ఆ ఆ వలయంలో చిక్కు చిక్కుకుండా, ఈ కోరికలు అనేటటువంటి వలయంలో విషవలయంలో చిక్కుకోకుండా బ్రహ్మ పదార్థం అనేది మీకు చవి చూపించేటటువంటి వాడు వెంకటేశ్వర స్వామి. ఈ బ్రహ్మ పదార్థం అక్కడ ఉంది. మీరు గొలవముడి పోండి, ఆయన అక్కడ పోగానే ముందేమంటారు తెలిసిన, వచ్చేసిపోయా, బోధిపోయా, విషయం రోజు అయ్యింది దయచేసి అన్నంతనయ్యా అంటారు. అక్కడ దొరికేది పరబ్రహ్మ స్వరూపము, మనం అనుకున్నటువంటి అన్నం కాదు. ఇక్కడ కూడా దొరికేది పరబ్రహ్మ స్వరూపమే. స్వామికి నైవేద్యం ఇచ్చిన తర్వాత మీరు పరబ్రహ్మ స్వరూపాన్ని అనుభవిస్తున్నారు. ఈ పరబ్రహ్మ స్వరూపాన్ని అనుభవించేటటువంటి శక్తి ఇక్కడ ఉంది, గొలవమూడిలో ఉంది. వెంకయ్య స్వామి ఏ కొలువైనటువంటి ప్రతి క్షేత్రంలో ఉంది. దీనికి అనుమానం లేనే లేదు. తర్వాత ఈ తర్వాత భగవంతుడు అనంతమైనటువంటి శక్తి, తేజస్సు ఇవన్నీ ఉన్నాయి. ఇవి గోవిందా అంటే చాలు. అందుకనే వెంకటేశ్వర స్వామి గుడిలో ఒక మనిషిని ఏర్పాటు చేసి నెల జీతం ఇచ్చి గోవిందా గోవిందా ఆయన అంటూ అరుస్తూనే ఉంటాడు. కనీసం ఒక్కసారైనా నోరు తెరిచి అక్కడ అంటారా? అది అది చాలా కష్టమైన విషయం. ఆ నెల్లూరు జిల్లాలో విశేషం ఏంటంటే, అమ్మ వేరే రకంగా చెప్తున్నా అనుకోకండి, ఇది యథార్థమైన విషయం. చనిపోయినటువంటి శవాన్ని తీసుకొని పోయేటప్పుడు పూలు చల్లుతారు, బొరుగులు మరమరాలు ఇసురుతారు, డబ్బులు వేస్తారు, అన్నీ ఉన్నాయి. అక్కడ విచిత్రం ఏంటంటే శవాన్ని తీసుకొని పోయేటప్పుడు గోవిందా గోవిందా అని అంటుంటారు. ఎందుకని? ఈ బతి ఈ జీవుడు బ్రతికున్నటువంటి టైంలో కనీసం గోవిందనామం కూడా చెప్పలేడు. గోవింద అంటే నీ పాపమంతా గోవింద, గోవింద అంటే నీ సర్వ సంపదలు గోవింద, గోవింద అంటే నీకు పరబ్రహ్మ స్వరూపము అంతా కూడా దక్కడానికి, ఈ పాపం పోవటానికి గోవింద గోవింద అంటే ఈ గోవింద నామం చెప్తూ గోవింద భజన చేస్తూ గోవింద నామంతో ఈ శవాన్ని తీసుకోబోతుంటారు నెల్లూరు జిల్లాలో ఎక్కువగా. ఇప్పుడైతే ఫ్యాన్సీ అయిపోయింది, అది అనటానికి నోరు ఉండదు, తర్వాత ఆ వినటానికి కూడా వీలుందో ఏటయ్యా ఈ గోవింద అంట అనమంటావని చెప్పి విసుక్కుంటారు. మనకేంటంటే టీవీలో ఉన్నటువంటి కల్మషాలు ఎంత గట్టిగా పట్టుకుంటాయంటే భగవన్నామం అనేది సంకీర్తన చేయకుండా మనం ఉంటాం. దీనికి ద్వారా బిడ్డను కాపాడుకోవాలని మన బాధ్యత. తర్వాత సూర్యుడిలో వెలుగుంది, చంద్రుడిలో వెలుగుంది, నక్షత్రాల్లో వెలుగుంది. సూర్యుడి కంటే కొన్ని వేల కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాంతి పుంజాలు ఇంతవరకు భూమి మీద చేరకుండా భూమి సంవత్సరానికి ఒక్కసారి ఆ వెలుగు ప్రసరించేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ కార్తీక మాసంలో సమస్త గోళాలు సూర్యుడు, చంద్రుడు, సమస్త నక్షత్రాల ద్వారా కాంతి వస్తుంది. ఇది సత్యం. ఎందుకు కాంతి వస్తుంది? ఎందుకంటే లక్ష కోటి దీపాల దీపార్చన, లక్ష దీపార్చన మనం దీపాలు చేస్తూనే ఉంటాము. ఈ దీపము it got extensive power, ఇది అట్రాక్ట్ చేయగలదు. ఒక దీపం వెలిగిస్తే ఈ కాంతి లాగుతుంది, అయస్కాంతం లాగినట్టు లాగుతుంది. అందుకనే దీపం వెలిగించడాన్ని పైన చూడాలి అంటే పైన ఏముంది, కానీ ఆ పైన ఉన్నటువంటి జ్యోతి స్వరూపం అనేది ఈ జ్యో ఈ జ్యోతిలో ప్రవేశించి మనకు వెలుగునిస్తుంది. ఇది దీంట్లో ఉన్న అంతరార్థం. తర్వాత ఈ అంతేకాదు, ఈ మనకి ఎన్నో రకాలైన బాధలు ఉంటాయి, అరిషడ్ వర్గాలు ఉంటాయి, కామ క్రోధ లోభ మదమాత్సర్యాలు ఉంటాయి. ఇవన్నీ నాశనం చేయాలంటే, ఇవన్నీ సంపూర్ణంగా తుడి చేయాలంటే మనం జ్యోతి దర్శనం చేయాలి. ఈ జ్యోతి దర్శనం వలన జ్ఞానం వస్తుంది, వైరాగ్యం వస్తుంది అని చెప్పని శ్రీ సత్యాత్మ తీర్థ స్వామి ఈయన ఉత్తరపీఠంలో ఉంటాడు. ఈయన కూడా రీసెర్చ్ వర్క్ చేసి ఈ కామెంట్ చేశాడు ఆయన. తర్వాత మానవ జాతి బలంగా ఉండాలంటే దీపోత్సవం మనం చేయాల్సిందే. తర్వాత ఈ భవ్య దీపోత్సవంలో తర్వాత ఇది దీపం పెట్టడం అనేది ఎందుకు అంటే ఇది వేద సముద్రం, వేదాల్లో ప్రకటించినటువంటి విషయం. తర్వాత ఈ విశ్వ శ్రేయ శ్రేయస్సు కోసము మనం చేయాలి. పూరిలో జగన్నాథ స్వామి నాలుగు పీఠాలు పెట్టి తర్వాత ఈ నిశ్చలానంద సరస్వతి కూడా పూరి శంకరాచార్యులు కూడా ఈ దీపకాంతిని మానవుడి ఆధారము, ఈ దీపం అయితే మానవుడు అనేది బతకలేడు అని చెప్పి సంవత్సరానికి ఒక్కసారైనా ఈ దీపం అనేది కావాలని చెప్పి అంటారు. అంతేకాకుండా మనం మీరు గుడికి పోతే ఆకాశ దీపాలను వెలిగిస్తారు, కొండల్లో జ్యోతి పెట్టి వెలిగిస్తూ ఉంటారు, పైన శివాలయంలో కూడా కట్టేస్తారు. ఆకాశ దీపం దర్శనం చేసినట్లయితే ఈ సీజన్లో చాలా పవిత్రమైనటువంటిది. అంటే ఈ స్కైకి స్కై ఈ పైన ఎక్స్పోజ్ అవుతుంది అన్నమాట. ఆ ఆకాశ దీపం చూసేది ఎట్లా అంటే ఆకాశం దీపం కింద నిలబడి ఘటం చూడాలి. ఘటాకాశము, ఘటంలో కూడా ఆకాశం ఉంది. ఈ ఘటాన్ని మన ఘటాకాశాన్ని మనం చూసినప్పుడు ఈశ్వరుల్లో ఉన్నటువంటి ఆకాశంలో ఉన్నటువంటి పవిత్రత, శోభ అనేది ఘటంలోకి రూపు రూపుదిద్దుకొని ఘటంలో ప్రవేశిస్తుంది. అంటే ఆ పైలోకాల్లో ఉన్నటువంటి వెలుగు శోభ కూడా ఈ ఘటంలోకి వస్తుంది. అందువల్ల ఘటం కింద నిలబడి ఈ ఘటారాధన అంటారు దాన్ని. దాన్ని చూసినట్లయితే మీరు డైరెక్ట్గా ప్రపంచంలో ఉన్నటువంటి భూగోళంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు వాళ్ళందరినీ కూడా చూసిందంత సమానము. ఇటువంటిది కార్తీక మాసంలోనే మీకు సంభవిస్తుంది. తర్వాత ఈ బలంగా రూపుదిద్దుకున్నదని ఈ బృందావనంలో కూడా చాలా పర్టికులర్గా చేస్తారు. ఈ బృందావనంలో శ్రీకృష్ణ శ్రీకృష్ణ పాదం పీఠాధిపతి ఉన్నాడు ఆయన. ఈ ఆయన ఈ పీఠాధిపతి కూడా అక్కడ ఈయన బలంగా ఈ జ్ఞానానంద మహారాజు అంటారు ఆయన్ని. ఆయన ఈ దీపోత్సవం కూడా నిర్ణయిస్తూ అక్కడ కూడా విశేషం ఏంటంటే ఈ పీఠం దగ్గర కుండలతోనే ఎక్కువ వెలిగిస్తారు, ఘటాకాశం అనేది అక్కడ ఉంది. తర్వాత ఈ దీపోత్సవం అనేది రకరకాలైనటువంటి మార్గాల ద్వారా మనకి సంభవిస్తుంది. తర్వాత మనం వెలిగించుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా జ్ఞానదీపం. తర్వాత దీన్ని ధ్యాన దీపం అంటాం. ధ్యాన దీపం అనేది ఎక్కడ ఉంది అని అంటే దీపం ఇది ఎక్కడ వెలిగించుండదు, మానవుడి యొక్క మనసుల్లో ఉంది. ఈ ధ్యాన దీపం మనం అందరూ వెలిగించుకోవాలి. ఈ నిత్యం ధ్యానం చేసేటువంటి వాళ్ళల్లో ఈ ధ్యాన దీపం ఉంటుంది. ధ్యానం చేసేటటువంటి వాళ్ళల్లో కూడా జ్యోతి స్వరూపంగా ఈ ధ్యాన దీపం వెలుగుతూ ఉంది అని చెప్పని ఉంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆనంద దీపం అని. తర్వాత ఇది ఈ మనకి సుబ్రహ్మణ్య భారతి చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇదంతా కూడా వస్తుంది. తర్వాత ముఖ్యంగా విషయం ఏంటంటే మనకి జ్ఞాన జ్యోతిని మనం ఎట్లా సంపాదించుకోవాలా, దీనికి బాల్య దశ, దాన్నే బాల్య దశలో శైవ దశ అంటాం, యవ్వనము, వార్ధక్యము, తర్వాత యోగ వానప్రస్థాశ్రమం. ఈ నాలుగు దశలు జాగ్రత్తగా ఏ మనిషి అయితే కాపాడుకుంటాడో, బాల్యంలో చేయాల్సిన పద్ధతులు బాల్యంలో, యవ్వనంలో చేయాల్సిన పద్ధతి యవ్వనంలో, కౌ కౌమారం అంటాము, వార్ధక్యంలో వానప్రస్థాశ్రమం అంటాం. అప్పుడు చేయాల్సినటువంటి పద్ధతులు జాగ్రత్తగా మనం ఆలోచిస్తే ఇవి ఆయన అనేది ఈ నాలుగు దశల్ని వెంకయ్య స్వామి నాలుగు రూపాయలుగా మార్చి నాయన అని చెప్పి ఇచ్చాడు. ఎందుకనంటే డబ్బులు కాదు ఆయన ఇచ్చింది, ఈ దశల్లో మీరు కాపాడుకోండి అని బాబా ఇచ్చినట్టుగా ఈ డబ్బు భక్తులకు ఇచ్చాడు. ఇది జరిగింది. మీరందరూ కూడా కార్తీక మాసం అయిపో వస్తుంది. ఆ జ్యోతి ప్రజ్వలం ఒక్కసారైనా చూసి ఆ కాంతి వెలుగులో మీ జీవితాలు కూడా ప్రకాశించాలని వెంకయ్య స్వామిని పదే పదే ప్రార్థిస్తున్నారు. ఓం నమో.